శ్రీకాకుళం విలీన పంచాయతీల్లో చట్ట వ్యతిరేక ఆస్తిపన్ను పెంపుదలను ఉపసంహరించాలి అని శ్రీకాకుళం ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు తమ్మన భాస్కర్, మణికొండ ఆదినారాయణమూర్తి డిమాండ్ చేశారు. కలెక్టర్కి, మున్సిపల్ కమిషనర్కి వినతిపత్రం అందజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 198 ద్వారా 24/11/20 ద్వారా ఆస్తి పన్ను లెక్కింపు విధానం అద్దె విలువ ఆధారిత ఆస్తి పన్ను బదులుగా ఆస్తి పన్నును మార్చి 1/4/20 నుండి అమలు చేసిందన్నారు. దీని ప్రకారం ప్రతి సంవత్సరం ఆస్తి పన్ను పెరుగుతుంది. ఈ విధంగా గత సంవత్సరంలో కాంపౌండింగ్ పద్ధతిలో సుమారు 75% ఆస్తి పన్ను పెరిగింది. ఇందుకు అదనపు భారంగా శ్రీకాకుళం విలీన పంచాయతీల చాపరం, పెద్దపాడు, పాత్రునివలస, కాజీపేట, కిల్లిపాలెం, తోటపాలెం, కుశాలాపురంలలో అనేక మంది పన్ను చెల్లింపుదారులకు 4 సంవత్సరాలలో సుమారు 350% అయింది. ఇటువంటి కేసులు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ విలీన పంచాయతీలలో వందలాది ఉన్నాయి. వీటిపై బాధితులు మున్సిపల్ కార్యాలయంలో వ్రాతపూర్వక ఫిర్యాదులు చేశారు. సంవత్సరాలు గడుస్తున్నాయి తప్ప సరిపడలేదు.
అట్లాగే మనకి పాలకొండ రోడ్లో ధర్మశాస్త్ర నగర్, ఇవన్నింటిని కూడా ఫ్రీక్వెంట్గా మనకి వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది కలుగుతోంది ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల. దీనికి సంబంధించి ఇటీవల గౌరవ శాసనసభ్యులు అలాగే జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా మంత్రివర్యులు వారి ఆదేశాల మేరకు శ్రీకాకుళం నగరంలో పాత మున్సిపల్ కార్పొరేషను అలాగే ఇటీవల మెర్జ్ అయినటువంటి 7 పంచాయతీస్లో కూడా చిన్న స్ట్రీట్ మొదలుకొని ఊరి బయట వరకు కూడా ఒక ప్రతి రోడ్లో ప్రతి స్ట్రీట్లో డ్రైనేజ్ కవర్ అయ్యే విధంగా ఒక కాంప్రహెన్సివ్ డ్రైనేజ్ ప్లాన్ని ప్రిపేర్ చేయించి టెండర్ పిలిచాము జూలై 25వ తారీఖున. ఒక 3 మంత్స్లో కన్సల్టెంట్స్ ద్వారా ఈ యొక్క కాంప్రహెన్సివ్ డ్రైనేజ్ సిస్టమ్ ఒక డీటెయిల్డ్ మాస్టర్ ప్లాన్ని, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని రెడీ చేయించడానికి, అట్లాగే మన టౌన్ లెవెల్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సూట్ అవుతాయా లేదని చెప్పేసి కూడా ఫీజిబిలిటీ స్టడీ కూడా ఆ కన్సల్టెన్సీనే చేస్తుంది. ఈ రెండింటికి సంబంధించి feasibility for UGD and comprehensive drainage scheme DPR వచ్చిన తర్వాత గౌరవ మంత్రివర్యులు అలాగే గౌరవ శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ గారితో డిస్కస్ చేసి ఈ కాంప్రహెన్సివ్ డ్రైనేజ్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవసరమైనటువంటి వనరులను సమీకరించుకొని ఫేజ్డ్ మానర్లో డిఫరెంట్ స్కీమ్స్ కింద అలాగే మనకు గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు కూడా మన పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ నుండినే రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక అడిషనల్ అడ్వాంటేజ్గా తీసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి కానీ ఈ యొక్క కాంప్రహెన్సివ్ డ్రైనేజ్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది.